హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? ముందుగా మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము కూడా చాలా చాలా బాగున్నాము. కాకపోతే ఇప్పుడు మా బొడ్డోడికి పంటి నొప్పి వచ్చింది. ఆల్రెడీ కొంచెం కదిలి ఉన్న పంటిని ఇంకా ఊపివాడు పీకేశాడండి గట్టిగా బలవంతంగా. అలా పీకేయడం మూలంగా బ్లడ్ అసలు ఆగడం లేదు. పసుపు పెట్టినా ఇంకా ఏదైనా క్లాత్ దూది అట్లా పెట్టినా అది వస్తూనే ఉంది. చాలాసార్లు పొక్కిలించాడు, అయినా వస్తూనే ఉంది. ఇంకా దాంతో నొప్పితో అబ్బాయి బాధపడుతూ ఉన్నాడు. తగ్గిపోతుంది నాన్న అని చెప్పాను మా అబ్బాయికి. వాడైతే ఇంక ఈరోజు ఏం తినలేడు, రేపొద్దున టిఫిన్ చేద్దులే, ఇప్పుడు ఏం తినలేవు కదా అని చెప్పానండి. నేను టిఫిన్ కోసం దోశ పిండి ఇంకా ఇడ్లీ పిండి రెండు వేద్దాం అనుకుంటున్నాను, వేస్తున్నాను కూడా. షాప్కి వెళ్ళే ముందు ఇది పొద్దున పూటే కొంచెం తీసేసి వెళ్ళాను అనమాట వేసి. ఇంకా సాయంత్రం వచ్చేసరికి రేపటి వరకు ఆగకుండా మా పిల్లలు ఇవాళే వేసుకొని తిన్నారండి దోశలు. ఇప్పుడైతే ఇలా అయితే నిండుగా పెట్టాను, అంటే రెండిట్లో తీసి పెట్టానండి. ఇప్పుడు మీరు చూస్తున్నదేమో ఇడ్లీ పిండి, నెక్స్ట్ దీంట్లో ఉన్నదేమో అట్టు పిండి. ఒకేసారి గ్రైండర్లో అంటే ఒక్కసారి వేస్తే మళ్ళీ రెండోసారి కడగాల్సిన పని లేకుండా రెండు ఒకేసారి ఫస్ట్ ఇడ్లీ పిండి తర్వాత అట్టు పిండి వేస్తాను. మనకి గ్రైండర్ ఉంది కదా, ఇంకా దాంట్లోనే వేసేస్తాను. అలా వేసిన తర్వాత ఇంకంతే, నేను తలుపు తాళం వేసి ఇంక షాప్కి వెళ్ళిపోయానండి. వచ్చేసరికి బాగా ఉబ్బి కింద పడిపోయింది. అలా పడిద్దని నాకు తెలిసే చుట్టూ ఒక పెద్ద ప్లేట్లో పెట్టి ఉంచాను. ఇప్పుడైతే సాయంత్రం పూట మా బుడ్డోడు మా ఇంటి దగ్గర గణేష్ విగ్రహం పెట్టారు కదా, దానికోసం అక్కడ మ్యాజిక్ జరుగుతుందంట, అక్కడికి వెళ్ళాడు చూడడానికి. ఫోన్ తీసుకెళ్ళి వీడియో తీనానా అంటే మరి అది పెట్టొచ్చో లేదని చెప్పి మేము పెట్టలేదులేండి. అసలు ఒకవేళ టెంప్ట్ అయి పెడతామేమో అని చెప్పి వీడియో తీయడానికి ఫోన్ కూడా ఇవ్వలేదు, ఊరికే చూస్తానికి కూడా. ఏది పడితే అది పెట్టకూడదు కదా, అందుకని ఫోన్ ఇవ్వలేదన్నమాట. గబక్కన ఒకవేళ పెట్టాలనిపిస్తే మనకు తెలియబెట్టకుండా చేయకూడదు కదా, అందుకోసం నేను పెట్టలేదండి. ఇప్పుడైతే షాప్ నుంచి వచ్చి తీరిగ్గా కూర్చున్నానా, ఇప్పుడే కాస్త ప్రశాంతంగా ఉంది. సాయంత్రం పనులు కూడా పొద్దునే చేసి వెళ్ళా కదా, పిండి వేయటం సాయంత్రం పని, కానీ నేను పొద్దున్నే నానబెట్టేసి 10ంటికి అట్లా పిండి వేసేసి వెళ్ళాను, అందుకని సాయంత్రానికి పనికొచ్చినాయి అనమాట. మా అమ్మాయి కాలేజ్ నుంచి వచ్చి చుట్టూ ఉతికిన బట్టలు వేసుకొని మడతేస్తా కూర్చుంది. ఊరికే బట్టలు మడతేయడానికి ఎంతసేపు పడితే మరి ఫుల్గా అన్నం కూర వండాలంటే ఇంకెంత టైం తీసుకుంటుందో. అందుకని మా అమ్మాయికి ఏం పని చెప్పాలండి, ఎందుకంటే తను లేట్గా చేస్తుంది, అందుకని తనకేం పని చెప్పను. ఇప్పుడైతే అట్లేని వేస్తాను కదా, నేను షార్ట్ కూడా పెట్టానండి, దాంట్లో మా డాలీ అట్లేసిద్ది, కొంచెం చూపించాను. వీళ్ళు పనులు చేస్తే ఇంకా భోజనం టైం అలా ఇవాళది రేపు అయిద్ది, రేపటికి ఇంకెప్పటికైద్దో తెలీదు, అందుకని నేనే పని మొత్తం చేస్తూ ఉంటాను. మా బుడ్డోడైతే చూసారుగా, ఆ పంటితోటే ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. త్వరగా తగ్గిపోయింది నాన్న, ఇంకా అంత అవసరమైతే ట్యాబ్లెట్స్ తీసుకొస్తానని చెప్పాను. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి, పెద్దగా ఏం తీయలేదు. మరి నచ్చితే లైక్ చేయండి. బాయ్, రేపు కలుస్తాను.